One of the most important things is God's opinion of our life, not what other believers think about us.
ఒక చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏమిటంటే మన జీవితాల గురించి దేవుని యొక్క మనసు ఏమైంది, ఇతరమైనటువంటి విశ్వాసులు మన గురించి ఏ తలుస్తున్నారు అనేది ప్రాముఖ్యమైనది కాదు. దేవుడు ఏమనుకుంటాడు మన గురించి.
It's like when you are sitting in an examination with other students.
అది ఎట్లా ఉంటుందంటే మీరు పరీక్షల్లో వేరే ఇతర విద్యార్థులు పరీక్షలు రాసే వాళ్ళతో కూర్చున్నప్పుడు
What the other students think about your performance in the examination is unimportant.
పరీక్షల్లో మీరు ఎట్లా రాస్తున్నారనేది, ఇతర విద్యార్థులు ఏం తలుస్తున్నారనేది ప్రాముఖ్యమైనది కాదు.
It's the teacher who's correcting your paper whose opinion is important.
మీ పేపర్లు దిద్దేటటువంటి వారు, కరెక్షన్ చేసేటటువంటి వారు, వాళ్ళు దీని గురించి ఏమనుకుంటున్నారనేది చాలా ప్రాముఖ్యమైనది.
Now we all know that in an examination.
మనందరికీ ఈ పరీక్షలో ఇట్లా జరుగుతుందని సంగతి తెలుసును.
But very often when it comes to God, we are very much concerned about what other people think about us.
చాలా తరచుగా దేవుని విషయాల్లోకి వచ్చేసరికి మనం ఎక్కువ గమనం ఏం చూపిస్తామంటే ఇతరమైన మనుషులు మన గురించి ఏం తలుస్తున్నారు అనేది మనం ఆలోచించుకుంటూ ఉంటాం.
I'll give you my own testimony that I became free when I stopped worrying about other people's opinion about me.
నా సొంత సాక్ష్యం చెప్పాలంటే ఇతరులు నన్ను గురించి ఏమనుకుంటున్నారు అనే సంగతి గురించి నేను చింతించడం మానేసినప్పుడు నేను ఎంతో స్వేచ్ఛపరుని అయిపోయాను.
And many of you will remain in bondage as long as you're trying to impress other people or you are disturbed when other people think less of you.
మరి ఇతరుల గురించి వాళ్ళ యొక్క ప్రాబల్యం మీరు చూరగొనాలనే ప్రయత్నం చేస్తున్నప్పుడు కానీ, లేకుంటే ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారు అనే సంగతుల గురించి పట్టించుకున్నంత వరకు కూడా మీరు ఈ బంధకాల్లోనే ఉంటారు.
God wants you to be free.
దేవుడు మిమ్మల్ని స్వేచ్ఛగా ఉండాలని కోరుతున్నాడు.
So that's something you must learn in these days.
ఈ దినాల్లో ఇది మీరు నేర్చుకోవాల్సినటువంటి సంగతి.
You pray that God will help you from now on to be concerned only about His opinion about you.
కేవలము దేవుడు మిమ్మల్ని గురించి ఏమనుకుంటున్నాడు అనే సంగతుల గురించే ధ్యాస కలిగి ఉండాలనే కనీసం ఇప్పటి నుంచి అయినా కానీ మనం నిర్ణయం చేసుకున్నాం.
And pray saying, Lord, I only want to please you.
ఓ దేవా, నేను కేవలం నిన్నే సంతోష పెట్టాలని కోరుతున్నాను అని ప్రార్థన చేద్దాం.
Sometimes we think only those who stand up here are the servants of Christ.
కొన్నిసార్లు మనం అనుకుంటాం ఇక్కడ నిలబడి ఉన్నటువంటి వాళ్ళు క్రీస్తు దాసులని మనం అనుకుంటాం.
That's not true.
అది సత్యం కాదు.
All of you can be servants of Christ.
మీరందరూ కూడా క్రీస్తు ప్రభు వారి దాసులు కాగలరు.
All of you can be the Lord's servants.
మీరందరూ కూడా దేవుని యొక్క దాసులు, సేవకులు కాగలరు.
The sisters can be the Lord's servant.
సహోదరులు దేవుని సేవకులుగా ఉండగలరు.
The young people can be the Lord's servant.
యవనస్తులు దేవుని సేవకులుగా ఉండగలరు.
But there's a very important qualification to be the Lord's servant.
దేవుని సేవకులుగా ఉండటానికి చాలా ప్రాముఖ్యమైనటువంటి యోగ్యత ఏమిటంటే,
You see Galatians chapter 1
గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం
and verse 10.
10వ వచనం.
Here it says that if I seek to please men, the last part, I cannot be a servant of Christ.
ఈ వచనం చివరి భాగంలో ఉంది, నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును.
So, the opposite of that is, if I seek to please God, I can be a servant of Christ.
దానికి వ్యతిరేకంగా చెప్పాలంటే నేను ప్రభువుని సంతోషపెట్టడానికి ప్రయత్నం చేస్తే నేను దేవుని దాసుడిగా ఉంటాను.
So, what is the qualification to be a servant of Christ?
కనుక క్రీస్తు ప్రభు వారి యొక్క దాసునికి ఉండవలసిన యోగ్యత ఏమిటి?
You don't have to give up your job.
మీ ఉద్యోగాన్ని వదిలిపెట్టక్కర్లేదు.
Some people think only if you give up your job, become a full-time worker, you're a servant of Christ.
కొంతమంది ఏమనుకుంటారంటే మీరు చేస్తున్నటువంటి పనిని, ఉద్యోగాన్ని వదిలిపెట్టేసి పూర్తి సమయాన్ని దేవుని సేవ కొరకు వినియోగిస్తున్నట్టయితేనే మీరు దేవుని సేవకులు అనుకుంటారు చాలా మంది.
Some people say in some denominations you must remain single if you want to serve the Lord.
కొంతమంది కొన్ని తెగల్లో వాళ్ళు ఏం చెప్తారంటే మీరు వివాహం చేసుకోకుండా ఒంటరిగా ఉన్నట్టయితేనే దేవుని సేవ చేస్తారు.
Both are wrong.
రెండు కూడా తప్పే.
Peter was married and he was a first-class servant of Christ.
మరి పేతురు వివాహం చేసుకున్నాడు, కానీ దేవుని సేవించే విషయంలో చాలా గొప్ప అగ్రగణ్యుడిగా ఉండినాడు.
And Paul was doing his own job and earning his own living, and he was a first-class servant of Christ.
మరి పౌలు కూడా తను చేస్తున్నటువంటి సొంత పనిని తను పనిచేస్తూ ఉండినాడు, పనిచేస్తూ దేవుని సేవ చేసినాడు, చాలా గొప్ప అగ్రగణ్యుడిగా ఉన్నాడు.
So you can be married, you can be working in a job,
కానీ మీరు వివాహం చేసుకోవచ్చు, మీరు పనిచేస్తున్నటువంటి ఉద్యోగం కానీ వేరే పనిలో ఉండొచ్చు,
still you can be a first-class servant of Christ.
అయినా కానీ మీరు క్రీస్తును గొప్పగా సేవ చేసేవాళ్ళు కాగలరు.
If you don't seek to please men,
ఇతర మనుషుల్ని సంతోష పెట్టడం అనేటటువంటి మీ మనసులో లేకుండా ఉన్నంత వరకు దేవుణ్ణి సంతోష పెట్టడానికే వెతుకుతుండాలి.
but you only seek to please God. Now that sounds very easy, but it's not very easy.
అది వినడానికి బాగానే ఉంటుంది కానీ చేయడానికి అంత సులువైంది కాదు.
Because there is a tremendous desire in us to get the approval of men.
మనుషుల యొక్క ఆమోదం పొందాలని మనలో ఎంతో గొప్ప తాపత్రయం ఉంటుంది. ఎప్పుడు
We are so happy when somebody praises us.
ఎవరన్నా కానీ మన గురించి ఏదో గొప్పగా చెప్తుంటే మహా సంతోషం వచ్చేస్తుంది మనకి.
And if some respected servant of God said something good about us, we will remember it all our life.
మరి ఎవరన్నా ఒక మంచి గౌరవనీయమైనటువంటి దైవదాసులు మన గురించి ఏదైనా మంచిగా చెప్పినట్టయితే జీవితకాలం అంతా దాన్ని జ్ఞాపకం పెట్టుకుంటాం.
And we will go to bed meditating on that.
అదే మనసులో పెట్టుకుని మన పడక మీదకి వెళ్తాం. మనం
We'll meditate on that more than God's word.
దేవుని వాక్యం కంటే ధ్యాస, ధ్యానం దాని మీదే ఎక్కువ ఉంటుంది.
And if somebody criticizes us, that can disturb us and take away our sleep.
ఎవరన్నా మనల్ని విమర్శించారనుకోండి, ఎంత కలత కలిగిస్తుందంటే ఇక నిద్రే పట్టదు మనకి.
Then you can't be a servant of Christ.
అట్లా అయినట్టయితే మీరు క్రీస్తు ప్రభు దాసులు కాలేరు.
If you want to be a servant of Christ, you must say, Lord, whether people praise me or criticize me, won't shake me.
మీరు క్రీస్తు దాసులు కావాలంటే మీరు చెప్పాలి, ప్రభా, ప్రజలు నన్ను మెచ్చుకోవచ్చు, లేకుండా నన్ను విమర్శించవచ్చు, ఏమైనా కానీ నేను మాత్రం కదల్చబడను.
Nothing will change in my heart.
నా హృదయాన్ని ఏది కూడా మార్చలేదు, కదల్చలేదు.
Because they don't know my heart.
ఎందుకంటే నా హృదయం ఏమిటో వాళ్ళకి తెలియదు.
They praise me because they don't know me.
నన్ను గురించి వాళ్ళకి తెలియదు కనుకే నన్ను గురించి ఏదో గొప్పగా చెప్తున్నారు వీళ్ళు.
They criticize me also because they don't know me.
మరి నన్ను గురించి తెలియనందువల్లనే వాళ్ళు నన్ను విమర్శిస్తున్నారు కూడా.
But God, who knows everything,
అయితే సమస్తం ఎరిగినటువంటి దేవుడు,
His opinion is the only opinion that matters.
మరి మనకు ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏంటంటే కేవలం దేవుడు ఏమనుకుంటున్నాడు మన గురించి అనేది ప్రాముఖ్యమైన.
When we finally stand at the judgment seat,
చివరిగా తీర్పు సింహాసనం ఎదుట మనం నిలబడినప్పుడు
none of these people, not even the great servants of God, will be sitting on that seat.
ఈ ప్రజలు ఎవరు కూడా లేకుంటే గొప్ప గొప్ప దైవదాసులు అనుకున్న వాళ్ళు కూడా అక్కడ తీర్పు సింహాసనం మీద కూర్చుని ఉంటారు. అప్పుడు
There'll only be one person sitting there to judge me
నన్ను తీర్పు తీర్చడానికి ఒకే ఒక వ్యక్తి ఆ తీర్పు సింహాసనం మీద కూర్చుని ఉంటారు.
and you.
and judge you also.
మిమ్మల్ని ఆ తీర్పు తీసిన మీరు అక్కడ ఉంటారు.
And that will be the Lord Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువారే ఆ తీర్పు తీర్చే వ్యక్తి.
And He does not need any recommendation from anybody.
ఆయనకి ఎవరి దగ్గర నుండి ఏ విధమైనటువంటి సిఫారసు అక్కర్లేదు.
He will not listen to anybody's criticism about you.
లేకుంటే మిమ్మల్ని గురించి ఇతరులు ఎట్లా విమర్శిస్తున్నారు ఏంటనేది ఆయన ఎప్పుడు విననే వినరు.
You know, all the great prophets, people spoke so much evil about them.
మరి అనేక మంది గొప్ప ప్రవక్తలు వాళ్ళ గురించి అనేక మంది ప్రజలు చాలా చెడుగా మా కీడు మాట్లాడినారు.
But they did not bother about it.
అయితే వాళ్ళు వీటిని గురించి పట్టించుకోలేదు.
They said, Lord, what is your opinion?
మరి వాళ్ళు అన్నారు, ప్రభువా నువ్వేమనుకుంటున్నావు నన్ను గురించి?
So, in Hebrews chapter 11,
హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో
we have a big list of many people,
అనేక మంది ప్రజల గురించినటువంటి పెద్ద పట్టిక ఉంది.
great Old Testament saints.
మరి పాత నిబంధనలో ఉన్నటువంటి గొప్ప పరిశుద్ధులైన ప్రజలు.
And then at the end of that list,
ఆ యొక్క పట్టికలో చివరి భాగంలో అనేక మంది పేర్లు చెప్పబడ్డాయి.
so many names are mentioned. And then there are others whose names are not mentioned.
మరి ఇతరుల గురించి కొంతమంది పేర్లు చెప్పబడలేదు.
And all these people, it says in verse 39, they all gained approval through their faith.
ఈ ప్రజలందరూ కూడా ఇక్కడ 39వ వచనంలో వీరందరూ తమ విశ్వాసం ద్వారా సాక్ష్యం పొందిన వారే.
That means God approved of their lives.
అంటే దేవుడు వారి యొక్క జీవితాలని ఆమోదించినాడు.
God was testing them
దేవుడు వారిని పరీక్షిస్తూ వచ్చినాడు.
and tested them in so many ways, and they passed the test, and God certified you are faithful.
అనేకమైనటువంటి విధానాల్లో ప్రభు వారిని పరీక్షిస్తూ వచ్చినాడు. వాళ్ళు ఈ పరీక్షలన్నింటిలో కూడా కృతార్థులైనారు, పాస్ అయినారు. కనుక దేవుడు అన్నాడు, మీరు నమ్మకమైనటువంటి వాళ్ళని వాళ్ళ గురించి ఒక సర్టిఫికేట్ ఇచ్చాడు.
In the morning we read from Revelation 21:7 that God wants us to be overcomers.
ఉదయకాల సమయంలో ప్రకటన 21వ అధ్యాయం 7వ వచనంలో మనం చూసినా దేవుడు కోరేది జయించే వారిని కోరుతున్నాడు.
So there are two pictures we can get from that.
దాని నుండి రెండు రకములైనటువంటి పటాలు మనం చూడగలం.
One is like fighting in a battle and defeating the enemy.
ఒకటేమిటంటే ఒక యుద్ధంలో పోరాడుతూ శత్రువుని ఓడించే వ్యక్తి, అది జయించడం అంటే.
That is overcoming. The second picture is writing an examination and passing and getting good results.
రెండవ పటం ఏమిటంటే పరీక్షలు రాసి దానిలో నుంచి ఫలితం వచ్చి ఆ ఫలితాన్ని పొందడం, కృతార్థులై, అది కూడా జయించేవారుగానే.
That is also being an overcomer. That means I have come out successfully.
అంటే నేను పరీక్ష పాస్ అయినాను, విజయవంతంగా వచ్చినాను.
So in the Christian life also we have these two pictures in the New Testament.
మరి క్రైస్తవ జీవితంలో కూడా నూతన బంధంలో ఈ రెండు రకాలైనటువంటి పటాలు ఉంటున్నాయి.
The Christian life is a battle.
ఈ క్రైస్తవ జీవితం అనేది ఒక పోరాటం, యుద్ధం.
See, many people say, oh brother, this Christian life is a big struggle.
చాలా మంది అంటారు, సహోదరుడా ఈ క్రైస్తవ జీవితం అనేది మహా గొప్ప పోరాటంగా ఉంది.
That's right. The Bible says it is a battle.
అది నిజమే, బైబిల్ కూడా చెప్తుంది అది గొప్ప పోరాటం అని.
See, when people join the army,
ప్రజలు సైన్యంలో చేరినప్పుడు ఆర్మీలో,
those soldiers don't join the army to go for a picnic.
మరి ఆ సైన్యంలో చేరేటటువంటి సైనికులు ఉంటారు కదా, వాళ్ళు ఏదో విహారయాత్రకు వెళ్తున్నట్టు పిక్నిక్ కోసమని వెళ్తారు దానిలోకి.
Supposing they send them to Kashmir and all the bullets are flying everywhere.
ఒకవేళ వాళ్ళని కాశ్మీర్ పంపించారనుకోండి, ఆ కాశ్మీర్ వెళ్తారు కానీ ఎక్కడ చూసినా బుల్లెట్లు వచ్చి మీద పడుతుంటాయి.
And they say, hey, I didn't join the army for all this.
వాళ్ళు అనొచ్చు, అరే నేను వీటన్నిటి గురించి నేను సైన్యంలో చేరలేదంటే, మరి ఎందుకు చేరావు నువ్వు సైన్యంలో, ఎందుకు చేరావు అసలు?
Then why you join the army? And you should have gone and worked in some office or something like that.
నువ్వు ఎక్కడో వెళ్ళి ఏదో వేరే ఆఫీసులో ఎక్కడో పనిచేసుకుంటూ ఉండవలసింది.
But if you join the army, then you have to go and fight.
నువ్వు సైన్యంలో చేరావు అంటే నువ్వు వెళ్ళి యుద్ధం చేయాలంటే.
Jesus says the same thing.
యేసుక్రీస్తు ప్రభు అదే చెప్తున్నారు.
Every Christian is a soldier.
ప్రతి క్రైస్తవుడు కూడా ఒక సైనికుడు.
There are no desk clerks and office people in the Lord's church.
మరి ప్రభు వారి యొక్క సంఘంలో ఆఫీసులో పనిచేసేవాళ్ళు, డెస్క్ దగ్గర కూర్చున్న పెనతో పెన్సిల్తో రాసుకునే వాళ్ళు, ఇట్లాంటి పనులు లేవు.
Everybody is a soldier. The men are soldiers, the women are soldiers.
ప్రతి వాళ్ళు కూడా పురుషులు గాని స్త్రీలు గాని ఎవరైనా కానీ సైనికులే.
So please remember that.
కనుక దయచేసి జ్ఞాపకం పెట్టుకోండి,
Every Christian has to fight a battle.
ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు ఒక యుద్ధాన్ని పోరాడాలి.
The devil fights against all Christians.
అపవాది క్రైస్తవులందరికీ వ్యతిరేకంగా పోరాడుతుంటాడు.
And the more wholehearted a Christian you are, the more the devil will fight against you.
ఎంత హృదయపూర్వకమైనటువంటి నిజమైన యథార్థమైన క్రైస్తవుడుగా ఉండగోరుతున్నావో అంత అధికంగా అపవాది నీ మీద పోరాటాన్ని కొనసాగిస్తాడు.
If you are a useless Christian living in sin, then the devil will leave you alone.
నువ్వు ఎందుకు పనికిరానటువంటి క్రైస్తవుడిగా పాపంలో జీవిస్తున్నటువంటి వ్యక్తిగా ఉంటే అపవాది నీ గురించి అంత పట్టించుకోడు.
Yeah, the devil only leaves alone those who are useless.
ఏ పనికిరానటువంటి వాళ్ళందరినీ కూడా అపవాది సైతాన్ని అలా వదిలేస్తాడు.
But if you are fighting against Satan, he'll fight against you.
అయితే నువ్వు సాతానుకు విరోధంగా పోరాడుతుంటే సాతాను నీకు విరోధంగా పోరాడుతూ ఉంటాడు.
But we can overcome him.
మనం అతను జయించగలం, మనకి భయం లేదు.
We're not afraid, because it's only through battle that we become strong.
ఎందుకంటే కేవలం పోరాటం గుండా వెళ్ళినప్పుడే మనం బలవంతులు కాగలం.
The same way with examination.
అదే రీతిగా పరీక్షల్లో కూడా అంతే.
Many children are afraid of examination.
చాలా మంది పిల్లలు పరీక్షలు అంటే భయపడతారు.
But why do the parents urge the children to go for the examination?
అయితే మరి తల్లిదండ్రులు ఈ పిల్లల్ని పరీక్షకి వెళ్ళమని ఎందుకు బలవంతం పెట్టి చూస్తున్నారు?
Supposing your son says to you,
ఒకవేళ మీ కొడుకు, మీ కుమారుడు అంటాడు మీతో, అమ్మా ఈ ఫైనల్ ఇయర్ ఎగ్జామినేషన్ నేను వెళ్ళను అంటాడు.
Mummy, I don't want to go for this final examination. No, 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 you must go, you tell the child.
మీరంటారు, లేదు లేదు నువ్వు వెళ్ళాలి పరీక్ష రాయాలంటారు.
And he says, don't you love me, Mummy? I don't want to go. Please, you love me, don't let me go.
లేదు ఆ పిల్లవాడు అంటాడు, అమ్మా నువ్వు నన్ను ప్రేమించట్లేదా, నేను వెళ్ళాలంటే నాకు ఇష్టం లేదు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నా కనుక నేను వెళ్ళకపోయినా ఊరుకుంటాడు.
And she'll say, I love you, that's why I'm sending you for the examination.
మీరేమంటారు, నేను నిన్ను ప్రేమిస్తున్నా కనుక పరీక్షకు పంపిస్తున్నాను అంటారు.
Why?
ఎందుకు?
If he does not pass the examination, he will sit in the same class next year.
ఆ అబ్బాయి కనుక పరీక్ష పాస్ అవ్వలేదనుకోండి, వచ్చే సంవత్సరం కూడా అదే క్లాసులో కూర్చుంటాడు.
Do you want your children to sit in the same class next year?
మీ పిల్లలు వచ్చే సంవత్సరం కూడా అదే క్లాసులో కూర్చోవాలని కోరుతున్నారా మీరు?
No.
లేదు.
Don't you want a child to go from every year to the next class?
ప్రతి సంవత్సరం కూడా పైన తరగతులకు వెళ్ళాలని మీ పిల్లలు కోరుకోవట్లేదా మీరు?
You ask a child, which class are you?
మీరు బిడ్డను అడగండి, ఏ క్లాస్ అవుతున్నావు నువ్వు?
I'm third standard.
మూడో క్లాస్ అంటాడు.
Next year you ask him, what class are you?
తర్వాత సంవత్సరం అడగండి, A class చదువుతున్నావు?
What should he say?
ఏం చెప్పాలి అబ్బాయి?
Fourth standard.
నాలుగో క్లాస్ అని చెప్పాలి.
Supposing he says, I'm in third standard still.
లేదు నేను ఇంకా మూడో తరగతి చదువుతున్నా అన్నాడు అనుకోండి.
Say, oh, what happened?
అంటారు మీరు ఏమైంది నీకు, పోయిన సంవత్సరం కూడా మూడో తరగతి కదా,
Last year, next year also, second year, he says, I'm still in third standard.
మళ్ళా తర్వాత సంవత్సరం వెళ్ళిపోయిన తర్వాత కూడా మూడో తరగతి అన్నాడు అనుకోండి.
Say, what happened?
మీరు అంటారు
Last 3 years you're in third standard?
ఏమైంది నీకు, మూడో తరగతి 3 సంవత్సరాలు చదువుతున్నాను.
Do you think the father and mother will be happy with such a child?
అట్లాంటి పిల్లవాడి గురించి తల్లిదండ్రులు సంతోషిస్తారని మీరు అనుకుంటున్నారా?
He's not an overcomer.
అతడు జయించేవాడు కాదు,
He's failing, failing, failing.
తప్పిపోతున్నాడు, తప్పిపోతున్నాడు, తప్పిపోతున్నాడు.
So what does God want His children also?
కనుక దేవుడు తన పిల్లల్ని కోరేది ఏమిటి?
Every year to go higher
ప్రతి సంవత్సరం కూడా ఇంకా పైకి వెళ్తూ ఉండాలి, ఇంకా పైకి వెళ్తూ ఉండాలి.
and higher. Okay, maybe Last year you were losing your temper very often.
ఒకవేళ పోయిన సంవత్సరం చాలా తరచుగా మీకు కోపం వచ్చేస్తూ ఉండేదేమో.
This year,
ఈ సంవత్సరం
are you in a higher class
పైకి వెళ్ళారా, లేకుంటే అదే తరగతిలో ఉన్నారా?
or same class?
మళ్ళా కోపం వస్తుందా ఇంకా?
There are some people 20 years they're in the same class.
కొంతమంది 20 సంవత్సరాల నుంచి అదే తరగతిలో ఉన్నారంతే.
20 years ago they were shouting at their husband and wife. Today also they're shouting at their husband.
20 సంవత్సరాల కిందట భార్యాభర్తలు ఇద్దరు పోట్లాడుకుంటూ ఉండేవారు. 20 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు కూడా భార్యాభర్తలు పోట్లాడుకుంటూనే ఉన్నారు.
That is like a child saying for 20 years, I'm in first standard.
ఇది ఎట్లా ఉందంటే ఒక బిడ్డ 20 సంవత్సరాల నుంచి నేను ఒకటో తరగతే చదువుతున్నాను అన్నట్టుగా ఉంది.
He's 25 years old and he's still in first standard.
25 సంవత్సరాల వయసు వచ్చింది, అయినా కానీ మొదటి తరగతిలోనే ఉన్నాడు.
Don't you think you'll be very unhappy?
మరి మీరు చాలా అసంతోషంగా ఉంటారు అనుకోవట్లేదా?
Do you know how unhappy God is?
మరి దేవుడు కూడా ఎంత అసంతోషంగా ఉన్నాడో తలుస్తున్నారా?
Because He says, I want you to be my son, my daughter.
ఎందుకంటే ప్రభు అంటున్నాడు, నీవు నా కుమారుడుగా కుమార్తెగా ఉండాలని నేను కోరుతున్నాను.
I want you to inherit everything I have.
నేను కలిగి ఉన్నటువంటి సమస్తాన్ని కూడా మీరు దాన్ని ఆఖరి స్వాస్థ్యంగా పొందాలని నేను కోరుతున్నాను.
You have to be an overcomer.
మీరు జయించే వ్యక్తిగా ఉండాలి.
And that's what you want. By the time your son is 25, he may be a postgraduate and having a job somewhere. That's what you want.
అదే మీరు కోరేది. మీ బిడ్డకు 25 సంవత్సరాల వయసు వచ్చేసరికి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివి ఏదైనా మంచి ఉద్యోగం చేస్తూ ఉండాలని మీరు కోరుకుంటారు.
But if he's still in first standard,
అయితే ఇంకా మొదటి తరగతిలోనే ఉంటే ఎంత విషాదం అది.
how sad. That is exactly how it is with so many God's children.
అనేక మంది దేవుని బిడ్డల విషయంలో కూడా ఇదే సంగతి సత్యం.
You know, it's not easy to pass an examination.
చూడండి, పరీక్ష పాస్ అవడం అంటే అంత సులువైంది కాదు.
If your children are just playing games the whole time, how will they pass the examination?
మీ పిల్లలు రోజంతా బయట ఆటలాడుకుంటూ ఉంటున్నారని కూడా మరి పరీక్షలు ఎలా పాస్ అవుతారు?
They have to study seriously.
వాళ్ళు తీవ్రంగా దీన్ని తీసుకుని చదవాలి కష్టపడి.
In the same way, in the Christian life, we have to take the Christian life really seriously if we want to be overcomers.
అదే రీతిగా జయించే వారంగా ఉండాలంటే మన క్రైస్తవ జీవితం కూడా నిజంగా దీన్ని చాలా తీవ్రంగా మనం తీసుకోవాలి.
Let the other children play the fool, but you'll say, your child, you'll say, you study, otherwise you'll fail like those children.
వేరే పిల్లలు నిర్లక్ష్యం చేసి దాన్ని వదిలేస్తున్నా కానీ మీ పిల్లలు మాత్రం కష్టపడి చదివి పరీక్షలు పాస్ అవ్వాలని మీరు కోరుకుంటారు.
We must encourage our children to study.
కనుక మన పిల్లల్ని చదవాలని మనం ప్రోత్సహించాలి.
And we do that.
అది చేస్తాం మనం.
God also encourages us to be overcomers.
దేవుడు కూడా మనను జయించే వారిగా ఉండాలని మనం ప్రోత్సహిస్తున్నారు.
And it says in James chapter 1,
మరి యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో,
James chapter 1 and verse 12.
యాకోబు మొదటి అధ్యాయం 12వ వచనం,
Here it says, blessed is a man who perseveres when he's tested, because once he has been approved, he will receive the crown of life which the Lord has promised to those who love him.
శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచినవాడై ప్రభు తను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును.
So, you know, there are many places where the Bible says such and such a person is blessed.
మరి బైబిల్లో అనేకమైనటువంటి స్థలాల్లో చెప్పబడింది పలానా పలానా వ్యక్తి ధన్యుడైన వ్యక్తి అని.
Now, many people today, they think God's blessing means you become rich.
ఈ దినాల్లో చాలా మంది ఏం తలస్తారంటే దేవుని ఆశీర్వాదాలంటే ఐశ్వర్యం పొందడం అనుకుంటారు.
But that's not true.
అది సత్యం కాదు.
You look in India.
మీరు ఇండియాలో చూస్తే
Who are the richest people in India?
ఇండియాలో ఉన్నటువంటి ధనవంతులైన ప్రజలు ఎవరు?
They are a lot of businessmen, film stars, some politicians.
అనేక మంది వ్యాపారవేత్తలు, film stars, కొంతమంది రాజకీయవేత్తలు.
Do you think these people became rich because of God's blessing on their life?
అంటే దేవుడు వాళ్ళ జీవితాల్లో చాలా ఆశీర్వదించాడు కనుక వీళ్ళు ఐశ్వర్యవంతులు, ధనవంతులు అయ్యారని మీరు అనుకుంటున్నారా?
No.
లేదు.
Most of these films are all the work of the devil.
మరి అసలు ఈ సినిమాల్లో అనేకమైనటువంటి అపవాది చేసేటటువంటి కార్యాలు,
So much of evil they show in those cinemas.
ఎంతో దుష్టత్వము, కీడు ఈ సినిమాల్లో చూపిస్తుంటారు.
And those men and women act in all those filthy things and make money.
మరి ఈ యొక్క అసభ్యకరమైనటువంటి విషయాల్లో అనేక మంది పురుషులు, స్త్రీలు నాట్యాలు చేసి వాళ్ళు డబ్బు సంపాదించుకుంటుంటారు.
And they become very rich.
వాళ్ళు ఎంతో ఐశ్వర్యవంతులు అయిపోతారు.
That's not the blessing of God.
అది దేవుని ఆశీర్వాదం కాదు అది.
And so many business people, they tell so many lies and cheat and become rich.
అనేక మంది వ్యాపారవేత్తలు కూడా ఎన్నెన్నో అబద్ధాలు చెప్తారు, మోసాలు చేస్తారు, ధనవంతులు అవుతారు.
And that's not the blessing of God.
అది దేవుని ఆశీర్వాదం కాదు.
So many politicians also.
అనేక మంది రాజకీయవేత్తలు కూడా అంతే.
So much of lies and cheating and bribing and all, they become rich.
మరి ఎన్నెన్నో అబద్ధాలు, మోసము, ఈ లంచాలు ఇవన్నీ చేసి వాళ్ళు ధనికులు అయిపోతారు.
So don't think that if you become rich, that is the blessing of God.
అంటే మీకు ఏదో ఐశ్వర్యం వస్తే, ధనం వస్తే ఆ దేవుని ఆశీర్వాదం మీరు అనుకోకండి.
Jesus was poor.
యేసుక్రీస్తు ప్రభువారు పేదవాడు,
And Paul and Peter were all poor people.
పౌలు, పేతురు వీళ్ళందరూ కూడా పేదవాళ్లే.
But they were the most blessed people.
అయితే వాళ్ళు ఎంతో ఆశీర్వదింపబడిన ప్రజలు.
Even health is not the proof of God's blessing.
మీ ఆరోగ్యం కూడా ఇదేదో దేవుని ఆశీర్వాదం అనే నిరూపణ కాదు ఇది.
Yeah, God gives us health.
దేవుడు మనకు ఆరోగ్యం ఇస్తాడు.
Some of God's great saints have had sicknesses.
మరి ఎంతో మంది దేవుని గొప్ప పరిశుద్ధులైనటువంటి ప్రజలు వాళ్ళ అనారోగ్యంతో బాధపడ్డారు.
But there is one mark here said of God's blessing.
అయితే ఇక్కడ దేవుని ఆశీర్వాదాల గురించినటువంటి ఒక గుర్తు చెప్పబడింది.
Who is the man blessed by God according to James 1:12?
యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం ప్రకారంగా ఎవరు ఆశీర్వాదం ధన్యుడైనటువంటి వ్యక్తి, ఐశ్వర్యవంతుడైన వ్యక్తి కాదు, ఆరోగ్యవంతుడైన వ్యక్తి కాదు,
Not the rich man, not the healthy man, but the one who endures in a test, who endures through the trial and comes out victorious.
శోధన సహించువాడు ధన్యుడు. శోధన గుండా వెళ్లి విజయవంతంగా బయటకు వచ్చాడు.
That is like saying the person who went through the examination got 100%.
అది ఎట్లా ఉంటుందంటే ఒక వ్యక్తి పరీక్ష కోసం సిద్ధపడి పరీక్ష రాసి 100కి 100 మార్కులు సంపాదించాడు.
And it says he'll get a reward one day.
ఒక దినాన్ని తనకు ఒక బహుమానం వస్తుంది, మనుషుల దగ్గర నుంచి కాదు.
Not from men, but the Lord has promised that reward, a crown.
అయితే ప్రభు ఆ వాగ్దానాన్ని, ఆ యొక్క బహుమానాన్ని ఆయన వాగ్దానం చేశాడు, కిరీటం అని.
So this is the person whom God has tested, and it says he got approved.
మరి ఈ వ్యక్తిని దేవుడు పరీక్షించినాడు, దేవుని చేత ఈ వ్యక్తి ఆమోదం పొందినాడు.
And God may test a person quite a long time before he approves him.
మరి దేవుడు ఒక వ్యక్తిని ఆమోదించే ముందు ఎంతో దీర్ఘకాలం ఒక వ్యక్తిని పరీక్ష చేస్తూ రావచ్చును.
You look at a student who has studied up to the age of even 20.
20 సంవత్సరాల వయసు వరకు చదివినటువంటి ఒక విద్యార్థిని గురించి మీరు చూడండి.
Many of our children, by the time they finish their degree, they are 21, 22 years old.
మీలో చాలా మంది పిల్లలు వాళ్ళ డిగ్రీ కోర్సు పూర్తి చేసేసరికి 21, 22 సంవత్సరాలు వచ్చేస్తారు.
But in those 21 years, what a lot of examinations they have done.
మరి 21 సంవత్సరాల వయసులో ఎన్నెన్ని పరీక్షలు రాసి బయటకు వచ్చారు వాళ్ళు.
Class test, final examination, entrance test.
క్లాసులో పరీక్షలు ఉంటాయి, చివరి పరీక్షలు ఉంటాయి, మధ్యలో ప్రవేశ పరీక్షలు ఉంటాయి.
So many examinations.
ఇట్లా పరీక్షలే పరీక్షలు, ఎన్నెన్నో పరీక్షలు.
Only after so many examinations they got that degree.
చాలా పరీక్షలు రాసి ఉత్తీర్ణత పొందిన తర్వాత చివరికి ఆ డిగ్రీ వస్తుంది.
It was not only one or two tests.
ఒకటి రెండు పరీక్షలు కాదు.
It's the same with God.
దేవుని విషయంలో కూడా అంతే.
He allows us to be tested in many, many ways.
మనలను అనేకమైనటువంటి విధానాల్లో పరీక్షించడానికి దేవుడు అనుమతిస్తున్నాడు.
So, <clears throat> when we read in Hebrews chapter 11,
హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో మనం చదువుతున్నప్పుడు
we read there in verse 39,
39వ వచనంలో చూస్తున్నాం,
all of these people gained approval from God through their faith.
వీరందరూ తమ విశ్వాసం ద్వారా సాక్ష్యము పొందిన వారై.
So, how did they pass?
ఎట్లా వీళ్ళు ఉత్తీర్ణత పొందారు, వాటిలో పాస్ అయ్యారు?
They believed that what God said was true.
ఈ దేవుడు ఏమైతే చెప్పాడో అది సత్యం అనే సంగతి వాళ్ళు నమ్మారు.
And they acted on that.
దాని ప్రకారంగా వాళ్ళు క్రియాపూర్వకంగా చేశారు.
So remember this.
ఇది జ్ఞాపకం ఉంచుకోండి.
All these people, and the same applies to us.
ఈ ప్రజలందరూ, అది మన విషయంలో కూడా ఇదే అన్వయిస్తుంది.
They believed that what God said is true.
దేవుడు ఏమైతే చెప్పాడో అది సత్యమని వాళ్ళు నమ్మారు.
And we will build on that as our house on that.
మన గృహాన్ని ఆ పునాది మీద మనం కడుతున్నాం.
We'll build our house on God's word.
దేవుని వాక్యం మీద మన గృహాన్ని నిర్మిస్తున్నాం.
We'll build our life on God's word.
మన జీవితాన్ని దేవుని వాక్యం మీద కడుతున్నాం.
Because we believe it's true.
ఎందుకంటే అది సత్యమని ఎరుగుదాం.
We believe that heaven and earth will pass away, but this will not pass away.
భూమి ఆకాశములు గతించిపోవును కానీ ఇది మాత్రం గతించిపో. దేవుని వాక్యం.